హాయ్ అండి. చాలా సింపుల్‌గా చిన్న మోడల్ అంటే కొద్దిగా మోడల్ ఉన్న blouse cutting అయితే చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి నేను వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. తీసుకుని సగానికి ఫోల్డ్ చేశాను. అంటే తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసిన తర్వాత ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్‌గా రావడానికి స్ట్రెయిట్‌గా ఒక లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్‌ని మొత్తం కూడా నీట్‌గా కట్ చేసానండి. సగానికి ఫోల్డ్ చేసుకున్నాను కదా! మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకున్నాను. ఎందుకంటే ఒకేసారి టూ హ్యాండ్స్ కట్ చేద్దామని చెప్పేసి ఇంకొక ఫోల్డింగ్ చేశాను. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసుకుని ఇలా స్ట్రెయిట్‌గా లైన్ వేసుకోండి. కింద నేను ఒక పావించు ఖర్చు ఉంచేసాను. ఎందుకంటే కింద నేను పైపింగ్ వేద్దామని చెప్పేసి. ఇప్పుడు బ్లౌజ్ హ్యాండ్ హైట్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులండి. తొమ్మిదిన్నర ఇంచులకి మార్కింగ్ వేశాను. చంక డౌన్ వచ్చేసి మూడు ఇంచులు, అంటే ఎనిమిది పావు ఉంది ఆర్మ్ లూజ్ అనేది. పఫ్ కోసం నేను రెండున్నర ఇంచులు ఎగస్ట్రా తీసుకున్నాను. అప్పుడే మీకు పఫ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది తక్కువ క్లాత్తో. ఆ రెండించుల పైన వదిలేయండి, అది దాంతో సంబంధం లేదు. ఇప్పుడు క్రాస్గా మీరు ఎనిమిది పావుకి మార్కింగ్ వేసుకోండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు పావు అయితే వచ్చింది. నేను కొలతలు తీసుకున్నాను అనమాట ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. మీకు కనిపిస్తుంది కదా క్లియర్గా. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి పఫ్ ఎలా కట్ చేస్తాను. ఇక్కడ చూడండి, స్ట్రైట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఈ స్కేల్ తోటి స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా లైన్ వేసుకుని ఈ కార్నర్ దగ్గర మనకి ఖచ్చితంగా ఎనిమిదో నెంబర్ కాబట్టి పావుతొక రెండు ఇంచులు ఉండాలి. ఈ షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచ్, పైన రెండు ఇంచులు ఎగస్ట్రా తీసుకున్నాను పఫ్ కోసం, అది మర్చిపోండి. ఇంకా ఇదంతా సెట్ అయిన తర్వాత దాని దగ్గరికి వెళ్దాం. ఇలా వీడియోలో చూపించినట్టు చక్కగా కర్వ్ అనేది తిప్పేసుకోండి, లోతు తీయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకున్నానండి పఫ్ వెడల్పు. ఇలా చూస్తున్నారు కదా, ఇలా షేప్ ఇచ్చేసుకుంటూ ఈ డౌన్లోకి కలిపేసుకోవాలి అంతే. చాలా సింపుల్ పఫ్ హ్యాండ్ కటింగ్ అనేది. సో లోతు అనేది తీయాల్సిన అవసరం కూడా లేదండి. అంతగా తీయాలి అనుకుంటే బ్లౌజు స్టిచ్చింగ్ చేసేటప్పుడైనా కొంచెం లైట్గా తీస్తే సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. షోల్డర్ దగ్గర ఈ పఫ్ ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అక్కడ కూడా ఒక చిన్న టక్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. సో ఇది కూడా అయిపోయింది. నాకు కొంచెం అతుకులు పడతాయండి ఇక్కడ, సో దానికోసం నేను క్లాత్ని అయితే తీసేసుకుంటున్నాను ఇలాగ చక్కగా. ఇక్కడ చూడండి, ఇలా నీట్గా ఇలాగా కట్ చేసేయండి. సో అయిపోయిందండి. దీన్ని తీసి ఇంకా పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ ఓపెన్ అండి ఇది. అందుకని ఈ కోరాస్ అనేవి మన వైపుకి కాకుండా ఆపోజిట్లో పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోండి. ఈ కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి, ఎక్కువ తక్కువ లేకుండా. ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఇలాగా తీసేసుకుని ఇక్కడ కూడా చక్కగా లైన్ వేసేసుకోండి. ఇలాగ చక్కగా లైన్ అనేది వేసేసుకోవాలి ఇలాగ స్ట్రైట్గా. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఈ కూర ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేసాను, ఉండకూడదు. అలా అని చెప్పేసి మరీ తక్కువ కట్ చేయకండి, పట్టి అతకడానికి కావాలి కదా మనకి క్లాత్. ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి, ఒకటి పావు ఇంచు వెడల్పుతోటి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఖర్చు దగ్గర కూడా మనకి ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు కావాలి కదా, ఒక పావు ఇంచు హాఫ్ ఇంచ్ అంత ఉంచుకుంటే సరిపోతుంది. మీరు మీరు ఎంతైతే ఖర్చుతో స్టిచ్చింగ్ చేస్తున్నారో. ఇక్కడ కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. చెస్ట్ లూజ్ వచ్చేసి నాకు ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి ఉంది కదా, అది వదిలేయండి. అది వదిలేసుకుని చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. నాకు ఎయిట్ పాయింట్ సెవెన్ దాకా వచ్చిందండి. సో నేనైతే ఫస్ట్ చెస్ట్ లూజ్ని నాలుగు భాగాలు చేసుకుంటున్నాను. ఎంత వచ్చింది? ఎయిట్ పాయింట్ సెవెన్ అండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండించులు. ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ కింద వచ్చేసి నేను ఖర్చులు వదిలేసి కింద పదమూడు ఇంచులకి మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా కింద ఖర్చులు వదిలేసి, ఓకేనా, పదమూడు పావు, పైన ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. ఇలా ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. సో మనకి ఇది పెద్ద సైజ్ ఏం కాదు, ముప్పై ఆరు సైజు దాకా ఉంటుంది. కాబట్టి మనము ఫుల్ షోల్డర్ అనేది ఐదున్నర ఐదు పావు తీసుకుంటే సరిపోతుంది అంట, అంతకంటే ఎక్కువ వెళ్ళకూడదు. నేనైతే ఐదు పావు తీసుకుంటున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది? ఎనిమిది మీద ఏడు గీతలు కదా, అదే మార్కింగ్ ఇక్కడ కూడా వేసేసుకోండి. నేను ఐదు పావు తీసుకున్నాను. సో ఇది కూడా అయిపోయిందండి. ఇక్కడ కూడా చక్కగా లైన్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, నెక్ డీప్ వచ్చేసి ఒక పది ఇంచులు అయితే సరిపోతుంది వీళ్ళకి, అంతే ఇమ్మన్నారు పది ఇంచులు. నెక్ విడత వచ్చేసి రెండు పావు అండి. నెక్ విడత వచ్చేసి రెండు పావు, కింద వచ్చేసి నేను ఒక మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ కట్ అయిపోతుంది అనమాట. కట్ చేసేసి మళ్ళీ అక్కడ మనం ఒక బార్డర్ అయితే జాయిన్ చేస్తాము. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ వచ్చేసి మనకి చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఈ కార్నర్ దగ్గర మనం కరువు స్కేల్తో తీసుకున్నా పర్లేదు, ఒకటి పావు ఒకటిన్నర అలా తీసుకున్నా పర్లేదు, బాగానే సెట్ అవుతుంది. ఎందుకంటే డీప్ నెక్ కదా అందుకుని. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి, ఎంత వచ్చింది ఏంటో తెలుస్తుంది. ఇక చెస్ట్ లూజ్ చూసుకోవాలండి, చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది ఏంటనేది. సో అప్పుడే మనకి ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అవుతుందో లేదో తెలుస్తుంది అనమాట. మనకు ఒక్కోసారి చెస్ట్ కరెక్ట్గా ఇవ్వకపోతే ఆర్మ్ లూజ్ మ్యాచ్ కాదు, అప్పుడు మళ్ళీ కిందకి దింపేసామనుకోండి మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అనమాట, చెస్ట్ దగ్గర పట్టేయటాలు అలాగా. సో నాకైతే మోస్ట్లీ మ్యాచ్ అయిపోయిందండి. నడుము లూజ్ కూడా మనకి డాట్కి డాట్ కోసం వన్ ఇంచ్ కప్పుతాం కదా, సో నడుము లూజ్కి నడుము లూజ్ వచ్చేసి నాకు ఎనిమిదిన్నర వచ్చింది, డాట్కు వన్ ఇంచ్ కప్పితే తొమ్మిదిన్నర వచ్చింది అనమాట. తొమ్మిదిన్నరలో సగానికి మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. ఇక్కడ నెక్ వచ్చేసి నేను ఇక్కడ ఇలాగా ఇలా షేప్ ఇచ్చేస్తున్నానండి. ఇంకో ఇలా షేప్ ఇచ్చేసుకుని మనకి ఒక శాంపుల్ అయితే పంపించారు, దాని ప్రకారమే కట్ చేస్తున్నాను అనమాట. ఇంకోండి ఒక స్టెప్ లాగా కట్ వర్క్ లాగా వచ్చేసి ఇలా మంచి షేప్ వచ్చేసింది. నేను చూపిస్తాను మీకు కావాలంటే చూడండి. ఇదిగోండి ఇలా వచ్చిందనమాట షేప్ అనేది.
సో నేను ఇక్కడ కట్ చేసి మళ్ళీ నేను కింద పీస్ అనేది జాయిన్ చేయాలి. అది ఏ పీసు, మనకి వెనకాల నడుము దగ్గర బార్డర్ ఉంటుంది చూసారా, హ్యాండ్కి వచ్చిన బార్డర్ కాకుండా ఇంకొక చిన్న బార్డర్ వస్తుంది కదా, అది జాయిన్ చేస్తాను ఇక్కడ. ఇప్పుడు నేను ఏం కట్ చేయనండి, తర్వాత కట్ చేస్తాను నెక్ అనేది. సో ఈ షేప్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా ఇలా కటింగ్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా మొత్తం కూడా అంతే. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ అండి. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ అనమాట. ఇక చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. ఇలా టక్స్ ఇచ్చేసుకున్న తర్వాత పక్కన పెట్టేద్దాం. ఇంకా దీంతో పని అయిపోయింది మనకి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత అప్పుడు మీరు కావాలనుకుంటే క్యాన్వాస్తో కట్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గానే కట్ చేసుకోవచ్చు. నెక్ విడ్త్ మూడు పావు వచ్చింది కదా, జస్ట్ రెండు స్టెప్ల కట్ వర్క్ వచ్చేసి నేను ఇలా చూపించినట్టు షేప్ ఇచ్చానండి అంతే. ఆ మధ్యలో మరి గ్యాప్ ఎక్కువ వస్తుంది కదా, ఏదైనా బార్డర్ వేస్తానన్నమాట. ఇప్పుడు ఇది వచ్చేసి ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ అండి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, ఫ్రంట్ మొత్తం కూడా క్లోజ్ ఉంటుంది, బ్యాక్ ఓపెన్ కాబట్టి. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఖర్చు తీసుకున్నాం కదా, అదంతా కూడా మనం బయటకు పెట్టేసేయాలన్నమాట. ఇలా బయటకు పెట్టేసుకుని యాజ్ టీజ్గా మార్కింగ్ వేయండి. నాకు ఇక్కడ కొంచెం అతుకులు పడుతుంది, తర్వాత అతుకులు వేసుకుంటాను నేను. ఇలా చక్కగా బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా సైడ్ జాయింట్ మాత్రం ఒకటిన్నర ఇంచు ఎక్కువ తీసుకోవాలండి. అలా తీసుకోకపోతే ఏమవుతుందంటే మనకి కట్ చేసి కుడతాం కదా, ఇలా కట్ చేసి కుట్టడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ తగ్గిపోతుంది అనమాట. అందుకనే బ్యాక్ పార్ట్ వెడల్పు కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఇలా వీలర్ సహాయంతో గట్టిగా ప్రెస్ చేసేయండి మీరు. ఇలా ప్రెస్ చేయడం వల్ల మనకి ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా పడుతుంది. వీలర్ తీసుకోండి, బాగా యూజ్ అవుతుంది అన్నిటికీ కూడాని. మెయిన్ వచ్చేసి ఇలాగ డిజైనర్ బ్లౌజ్ కానీ మగ్గం వర్క్ బ్లౌజులు కానీ బాగా సెట్ అవుతుంది అనమాట. ఇలా చక్కగా మార్కింగ్ వేసిన తర్వాత ఇది వచ్చేసి మనకి దగ్గర దగ్గర ఒక థర్టీ సెవెన్ థర్టీ ఎయిట్ లోపే ఉంటుందండి ఈ సైజు బ్లౌజు. ఇప్పుడైతే నేను ఇక్కడ కట్ చేసేస్తాను ఫస్ట్. ఇలా కట్ చేసుకుని సైడ్కి ఇప్పుడు వచ్చేసి ఇంకా మనకి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. అదే ఫార్టీ ప్లస్ సైజ్ అయితే ఒక ముప్పావు ఇంచు ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఇది నెక్ అండి. సో ఫ్రంట్ నెక్ వచ్చేసి నేనైతే ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నెక్ కట్ చేస్తాను, ఇంకా మనకి పని లేదు. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట, అంతే. చూసా ఎలా కట్ చేస్తున్నానో. ఇక కిందది కూడా కట్ చేస్తాను నేను. కిందది కట్ చేసి మళ్ళీ నేను ఆ మధ్యలో అంటే వీపు పాట హైట్ అనేది ఎంత వచ్చిందో చూసుకుని దాన్ని బట్టి నేను బార్డర్ తీసుకుంటాను అనమాట. ఇలా చక్కగా నీట్గా ఇలాగా కటింగ్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. సో అయిపోయిందండి. నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ చూపిస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.